కూడా పేరు పేరు తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం అనేది ఒక ఆత్మగౌరవానికి ప్రతీక. మరి ఆ ఆత్మగౌరవ పోరాటంలో మనం విజయం సాధించిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనకు సంబంధించి మనకు అనేక చారిత్రకమైన, సాహిత్యపరమైన, ఇతరత్ర పర్యాటక పరమైనటువంటి అనేక రకాలైనటువంటి 33 జిల్లాలు ఏర్పడిన తర్వాత జిల్లాల అవుట్లైన్లు వచ్చినాయి మనకి. అంటే 33 శరీరాలు ఏర్పడినాయి. కానీ ఆ 33 శరీరం ఉన్నది మాత్రం తెలంగాణ నుంచి దాదాపు 4000 సంవత్సరాలకు పూర్వం నుంచే మానవ మనుగడ ఈ ప్రాంతంలో కొనసాగింది. గోదావరి పరివాహక ప్రాంతం ఇదంతా కూడా. మరి అప్పటి నుంచి ప్రాచీనం నుంచి అర్వాచీనం దాకా భాష, సాహిత్యము, చరిత్ర, సంస్కృతి, కళలు, అలానే సమాజము, అన్ని సకలాంశాలని కూడా ఇందులో పొందుపరిచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ వ్యాసాలు రాసుకోవడానికి మనకి ఇంతకు మునుపున్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా చరిత్ర సంస్కృతి జయశెట్టి రమణయ్య గారు రాసింది కానివ్వండి, అలానే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వెయ్యేళ్ల సాహిత్య చరిత్ర మలయశ్రీ గారు రాసింది కానివ్వండి, అట్లానే ఇంకా అనేక మంది రాసినటువంటి పుస్తకాలు కూడా మనకు ఉపయుక్తంగా పనికివచ్చినాయి. అంటే ఈ రోజు చేసినటువంటి పని రేపటికి చరిత్రగా నిలిచిపోతూ ఉంటది. ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజున ఈ రోజున పుస్తకావిష్కరణ జరిగింది. జుర్రు చెన్నయ్య గారు మమ్మల్ని అందరినీ కూడా సున్నితంగా, సుతిమెత్తగా ఈ లక్ష్యం వైపుగా నడిపించడం జరిగింది. వేసుకుంటూ పోతుంటాం, కానీ మొత్తం చరిత్రలో నిలిచిపోయేటువంటి విధంగా మన చరిత్రను మనం రాసేటువంటి పనిని అప్పగించినందుకు తెలంగాణ సారస్వత పరిషత్తుకు, అలానే ఎప్పటికప్పుడు ఈ పని ఎక్కడి దాకా వచ్చింది, వారు ఎంత స్వేచ్ఛ ఇచ్చారంటే మాకు స్థానికంగా ఉన్నటువంటి ప్రముఖులు, వరకవులు ఎవరు, ప్రాచీన కవులు ఎవరు, చారిత్రక పురుషులు ఎవరు, వివిధ కళారంగాలలో, శాస్త్రీయ రంగాలలో రాణించినటువంటి వాళ్ళు ఎవరు, అట్లాంటి వాళ్ళ గురించి కూడా మా కమిటీకి వ్యాసాలు రాయించేటువంటి అధికారాన్ని చెన్నయ్య సార్ కల్పించడం, తద్వారా మేమంతా కూడా ముందుకెళ్ళడం జరిగింది. శరత్చంద్ర గారు కానివ్వండి, అలానే చంద్రశేఖర్ గారు కానివ్వండి, ఇట్లా ఇది అందరి కృషి మూలంగా ముఖ్యంగా ఆచార్య ఏలూరి శివారెడ్డి గారు, ఆచార్య జుర్రు చెన్నయ్య గారి యొక్క ప్రోత్సాహంతో మేము ఈ పనిని చేసినాం సార్. ఉడతా భక్తి సార్ మేము చేసినటువంటి పని చాలా చిన్న పని, సమాజం కోసం చేసినటువంటి పనులలో ఇది ఒక గొప్ప పనిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ వ్యాస రచయితలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు సార్.